నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు అని, నన్ను ప్రేమింపాని ఉన్న కష్టములన్నీ ముందే తెలిసి ఉంటివి. ప్రభు, నేను నిన్ను ప్రేమిస్తే నా ప్రేమ ద్వారా నీకు వచ్చే కష్టాలు నీకు ముందే తెలుసు. మేకులేసి కొడతానని, ముళ్ళు కిరీటం పెట్టేస్తానని, పక్కన పొడుస్తానని తెలిసి నన్ను ప్రేమింపాని కొన్న కారణమేమో ఎన్న తెలియదు చిత్రం. ఇంత చేసిన తర్వాత కూడా నాకు ఏదో అయితే నాకు సమాధానం పోతుంది. ఎంత చేసిన తర్వాత కూడా ఏదైనా సమాధానం పోగానే గొడవలోకి దిగుతాను. ఎంత తెలిసిన తర్వాత కూడా నీ గాయాల చేత నాకు స్వస్థత అన్నా భయపడిపోయి ఏదేదో చేసేస్తాను. తెలిసి నన్ను ప్రేమింపాని కొన్న కారణమేమో తెలియదు. చిత్రం. I kneel down, I say, Lord, no. అని కావాల్సుకుని నేను ఏం చేస్తాను తెలుసా? సమాధానం ఉండదు. ఆయన నిలబడి thank you. ఎంతమందికి సమాధానం లేదు ఇప్పుడు?